అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందజేస్తామని రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో జరిగిన ప్రజాపాలన వార్డు సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని, ప్రతిపక్షాల మాటలు నమ్మి ప్రజలు ఆందోళన చెందొద్దని సూచించారు. ఏమైనా సమస్యలుంటే నేరుగా అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. ప్రజలను తప్పుదోవ పట్టించొద్దని ప్రతిపక్షాలకు సూచించారు.
నాలుగు కొత్త పథకాలు దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా రైతు భరోసా పన్నెండు వేలు, ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేలు, ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఐదు లక్షలు, ఎస్సీలకు ఆరు లక్షలు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని అర్హత కలిగిన అందరికీ ఇచ్చే ఉద్దేశంతో ఒక వార్డు సభలు, గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు అర్హులైన లబ్ధిదారులు అందరూ అప్లికేషన్లు పెట్టుకొని ఈ కార్యక్రమంలో పొందాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అర్హత లేదని ఎవరైనా ప్రతిపక్షాలు రెచ్చగొట్టి ఊరికైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఆ ప్రలోభంలో పడకండి. ప్రభుత్వం బాధ్యత విశ్వాసంగా అందరికీ ఇస్తామనే మాట మరొక్కసారి అందరికీ మనం చేస్తాను.
Fee reimbursement.